దాడులు అనేది సర్వసాధారణం అయిపోయింది. భావస్వేచ్ఛ పైన కానీ, లేకుంటే ప్రజా ఉద్యమాలపైన కానీ, ప్రజలు తమ కోరికను చెప్పుకునే విధానం పైన కానీ అది సామాన్యం అయిపోయింది. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లేదు. నిన్న మొన్న నేను మా కొన్ని ధర్నాలకు వెళ్ళా. మధ్యాహ్న భోజనం వర్కర్స్ ఆడవాళ్ళు, వాళ్ళకు కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వట్లేదు. మరి మీకు తెలిసి జరుగుతుందో తెలవక జరుగుతుందో నాకు తెలియదు. ఈ కొత్త ప్రభుత్వం ధర్నాలు చేసుకోవటం కోసం ఆ రోజుల్లో ధర్నా చౌక్ ఎత్తివేస్తే ఆ ధర్నా చౌక్ని పునరుద్ధరణ చేయటం కోసం అన్ని ప్రజా సంఘాలు, అన్ని పార్టీలు పెద్ద ఎత్తున మేము ఆందోళన చేశాం. అంతిమంగా కోర్టు ద్వారానే ధర్నా చౌక్కి మేము పర్మిషన్ పొందటం జరిగింది. ఆ ధర్నా చౌక్లో ఇవాళ సహజంగా కార్మికులు ఏమనుకుంటారంటే, అసెంబ్లీ నడుస్తూ ఉంటే అక్కడ ఆందోళన చేస్తే వాళ్ళ బాధలు లోపలికి వెళతాయనే దాంతో తప్పితే దీని మీద దాడులు చేయటానికో అసెంబ్లీ మీద లేకపోతే ఇంకేదో టెర్రరిస్టులాగా ఉండేవాళ్ళు కాదు. వాళ్ళు రోజువారీ బతుకు సంబంధించినటువంటి వాళ్ళు. దానికి సంబంధించి మీకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో నాకు తెలియదు, కానీ పోలీస్ డిపార్ట్మెంటు అత్యుత్సాహంతో ఉంది. దారుల్లోనే అరెస్టులు చేస్తూ ఉంది. దారుల్లోనే ఒకవేళ టైం ఇచ్చినా రెండు గంటలని పేరు పెడుతుంది. చాలా చాలా పోలీసులు ప్రజా ఉద్యమాలను అణిచివేస్తున్నారని మీ దృష్టికి నేను సవినయంగా తీసుకొస్తున్నా. ఇది ఏమనిపిస్తుందంటే పాత కొత్త సీసాలో పాత సారా కాదు, పాత సీసాలో పాత సారాగా నడుస్తుంది. పాత వాళ్ళ చెప్పుల్లో కాళ్ళేసి నడుస్తున్నట్టుంది. మరి మీకు తెలుస్తుందో లేదో నేను మీ దృష్టికి తీసుకొస్తున్నా, ఎందుకంటే ఇది ఈ సందర్భం వచ్చింది కాబట్టి. అదే పద్ధతుల్లో ఇంకా సరే కొన్ని అది మన పరిధిలో కాదు, ఓపా లాంటి చట్టాలు లేకపోతే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ లాంటి సంస్థల్ని యథేచ్ఛగా యథేచ్ఛగా ఉపయోగిస్తున్నారు రాష్ట్రంలో.